Welcome to Politent Media. Telangana రాజకీయాల్లో Raja Singh పేరు తెలియని వారు ఉండరు. వివాదాలు ఎన్ని ఉంటాయో విభేదాలు కూడా అన్నే ఉంటాయి. సొంత పార్టీతోనే విభేదాలు ఉంటాయి, వివాదాలు ఇతర పార్టీ నేతలతో ఉంటాయి. Raja Singh ఎపిసోడ్కి సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. Raja Singh bjp రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు సంబంధించి ప్రక్రియపై నిరసన వ్యక్తం చేస్తూ పార్టీకి రాజీనామా చేశారు. అప్పుడు అధ్యక్షుడిగా ఉన్న Kishan Reddy కి అప్పగిస్తే Kishan Reddy దాన్ని జాతీయ నాయకత్వానికి పంపించారు. జాతీయ నాయకత్వం తాజాగా Raja Singh రాజీనామాను ఆమోదించింది. అంటే Raja Singhకి బీజేపీకి సంబంధం లేదని bjp నాయకత్వం ప్రకటించింది. ఇది స్వయంగా Raja Singhే రాజీనామా చేశారు కనుక ఆ రాజీనామాను ఆమోదిస్తున్నట్లుగా కేంద్ర నాయకత్వం అధికారికంగా ప్రకటించింది. సో ఇప్పుడు Raja Singhకి బీజేపీకి సంబంధం లేదు. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి రకమైన వివాదం వచ్చినప్పటికీ అప్పుడు bjp Raja Singhని సస్పెండ్ చేసింది. ఈ ఎపిసోడ్లో మాత్రం Raja Singhే పార్టీకి రాజీనామా చేశారు, పార్టీ దాన్ని ఆమోదించింది. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసినందుకు అప్పుడు Raja Singh పైన పార్టీ సస్పెండ్ చేసింది, యాక్షన్ తీసుకుంది. అసెంబ్లీ ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ అతని వివరణ తీసుకున్న తర్వాత అతని పైన సస్పెన్షన్ ఎత్తేసి గోషామహల్ టికెట్ను కూడా ఆయనకు ఇచ్చింది. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి గెలుపొందారు. ఆ రోజు నుంచి, అంటే అప్పుడు గెలిచినట్టు నుంచి ఇప్పటి వరకు బీజేపీకి సంబంధించిన చాలా విషయాల్లో Raja Singh కామెంట్స్ అనేది పార్టీకి చాలా ఇబ్బందికరంగా మారాయి. ముఖ్యంగా Kishan Reddy కి సంబంధించి, bandi sanjayకి సంబంధించి, ఇతర నేతలకు సంబంధించి ఆయన బహిరంగంగానే కామెంట్స్ చేశారు. ఒక అడుగు ముందుకేసి తమకు సంబంధించిన వాళ్ళకి కానీ తమకు ఇష్టమైన వాళ్ళకే జిల్లా అధ్యక్ష పదవులు ఇస్తున్నారు, డివిజన్ అధ్యక్ష పదవులు ఇస్తున్నారు. ఈ రకమైన అన్ని పదవులు కూడా కొన్ని వర్గాలకు కొంతమంది నచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు కానీ మిగతా వారికి ఇవ్వట్లేదని డైరెక్ట్గా నేరుగా Kishan Reddy పైన కామెంట్ చేశారు. పార్టీలో ద్రోహులు ఉన్నారని కూడా కామెంట్ చేసిన పరిస్థితి కనిపించింది. ఒక అడుగు ముందుకేసి నన్ను సస్పెండ్ చేయండి, మీ అసలు విషయాలన్నీ బయటపడతారని కూడా హాట్ కామెంట్ చేశారు. ఇప్పుడు తాజాగా ఆయన రాజీనామాను bjp జాతీయ నాయకత్వం ఆమోదించిన నేపథ్యంలో Raja Singh ఏం చేస్తాడు, ఎలాంటి అంశాలు వెల్లడిస్తారనేది రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే రాష్ట్ర నాయకులు మాత్రం రాజీనామా ఆమోదం అనేది మా పరిధికి సంబంధించిన అంశం కాదు. ఎందుకంటే బీజేపీలో ఒక సూత్రం ఏంటంటే ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి పార్టీకి రాజీనామా చేస్తే అది ఖచ్చితంగా జాతీయ నాయకత్వానికి పంపాలి, జాతీయ నాయకత్వం మాత్రమే అక్కడ నిర్ణయం తీసుకుంటుంది. Raja Singh ఎపిసోడ్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్న నేపథ్యంలో జాతీయ నాయకత్వమే దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంది. నెక్స్ట్ ఏంటి, Raja Singh ఏం చేస్తారు, రాజకీయంగా ఎలా ముందుకు వెళ్తారన్నది ఇంట్రెస్టింగ్గా ఉన్నప్పటికీ ఆయన మాత్రం ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న నాయకత్వం ఇంక్లూడింగ్ కొత్తగా అధ్యక్షులైన రామచంద్రరావు కానీ, మాజీ అధ్యక్షులు రా రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న Kishan Reddy కానీ, bandi sanjay కానీ ఇతరుల పైన మాత్రం ఆయన ఖచ్చితంగా కామెంట్స్ చేసే అవకాశం ఉంది. పార్టీని డ్యామేజ్ చేస్తున్నారు వీళ్ళే అని చెప్పే అంశాన్ని పదే పదే ప్రస్తావించే అవకాశం ఉంది. ఇతర పార్టీలకు వెళ్తారా, ఎమ్మెల్యేగా కొనసాగుతారా ఏంటి అన్న అంశం పైన చర్చ జరుగుతుంది. నిజానికి గ్రేటర్ హై హైదరాబాద్ పరిధిలో బీజేపీకి ఉన్న ఏకైక ఎమ్మెల్యే.
bjpకి కొన్ని కొన్ని సందర్భాల్లో Raja Singh అడ్వాంటేజ్ అయ్యాడు, కొన్ని సందర్భాల్లో డిసడ్వాంటేజ్ కూడా అయ్యారు. ఎందుకంటే హిందుత్వం ఎజెండాను చాలా బలంగా ఓల్డ్ సిటీ ప్రాంతంలో తీసుకెళ్లిన వ్యక్తిలో ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా Raja Singh పేరే చెప్తారు. అదే సమయంలో పార్టీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేశారు. పార్టీ లైన్ని దాటారనే అంశం పైన కూడా పార్టీ నేతలు అంగీకరిస్తారు. ఎందుకంటే ఆయన పార్టీని కూడా చాలా సందర్భాల్లో ఇబ్బంది పెట్టారని చెప్పేసి నేతలు అంటుంటారు. ఇప్పుడు ఆయన కొత్తగా పార్టీలోకి వెళ్తారా, లేకపోతే ఇక్కడే ఉన్న పార్టీలోకి వెళ్తారా, కాంగ్రెస్లోకి వెళ్తారా, బీఆర్ఎస్లోకి వెళ్తారా, లేకపోతే కొత్తగా ఇంకేదైనా పార్టీలోకి వెళ్తారా అంటే గతంలో ఆయన చేసిన ఒక కామెంట్ ఏంటంటే ప్రస్తుతం ఇక్కడున్న పార్టీ పార్టీలు అంటే అది కాంగ్రెస్ అయినా కావచ్చు, బీఆర్ఎస్ అయినా కావచ్చు, ఇంకే పార్టీలో తాను చేరనని చెప్పారు. కానీ Raja Singhకి ముఖ్యంగా మహారాష్ట్రతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మహారాష్ట్రకు సంబంధించిన bjp అగ్రనేతలతో కూడా ఆయన మొదటి నుంచి సన్నిహితంగా ఉన్నారు. శివసేనకు పట్ల ఆయన బాగా ఆసక్తి చూపేవారు. శివసేనకు సంబంధించిన ఇప్పుడు ఏక్నాథ్ షిండే ఎవరైతే ఉన్నారో ఆయనతో కూడా ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కనుక రాజ్నాథ్ సింగ్ వెంటనే శివసేనలో చేరతారనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఇవన్నీ ప్రచారాలు అయినప్పటికీ ఇప్పటి వరకు Raja Singh ఏ పార్టీలో చేర్ చేరతారనే విషయం పైన క్లారిటీ ఇవ్వలేదు. కానీ సంచలన అంశాలను మాత్రం తాను వెల్లడిస్తానని చెప్పేసి Raja Singh అంటున్నారు.